నమస్తే, welcome to iDream. నేను మీ లక్ష్మి. మనతో పాటు కేతా శోభారాణి గారు ఉన్నారు. నమస్తే శోభారాణి గారు.
నమస్తే లక్ష్మి గారు.
సో ట్వంటీ ఇయర్స్ పైనే ఆమె బ్యూటీషియన్ రంగంలో తనకంటూ ఒక స్పెషల్ మార్క్ వేసుకోవడమే కాదు, ఎంతో మందికి ట్రైనింగ్ ఇవ్వటం, వాళ్ళు మళ్ళీ ఉపాధి పొందటం, ఇవన్నీ చూస్తున్నాం. అండ్ ఎక్స్క్లూజివ్ గా కేతా శోభారాణి గారు అనేటప్పటికి హోమ్ రెమెడీస్ కి చాలా ఫేమస్ నేమ్ అనమాట. ఎందుకంటే తన టైం చాలా ఎఫర్ట్ చేస్తూనే ఉమెన్ లో ఉన్నటువంటి ప్రాబ్లం స్పెసిఫిక్ గా అందంగా ఉండాలని అందరూ ప్లాన్ చేసుకుంటారు. అలా అని అందరూ మనీ ఎఫర్ట్ చేయలేరు. అలాంటి వాళ్ళు రోజు కిచెన్ రూమ్ లోనే ఉంటారు కదా, అక్కడే మన బ్యూటీని ఎందుకు వెతుక్కోకూడదు, అక్కడే మన బ్యూటీని ఎందుకు ఇంప్రూవ్ చేసుకోకూడదు అంటూ మంచి మంచి ఎక్స్పెరిమెంట్స్ చేస్తూనే ఇంకా టైంలో చాలా షార్ట్ టైంలో ఎక్కువ రిజల్ట్ ఎలా వస్తుంది అని చాలా చాలా ప్రయోగాలు చేస్తూ మంచి రిజల్ట్ వచ్చేవన్నీ కూడా మన iDream ద్వారా షేర్ చేస్తున్నారు. So once again iDream viewers అందరి తరపు నుంచి మీకు special thank you so much అండి.
Thank you అండి.
సో నెక్స్ట్ పిగ్మెంటేషన్ అనేది చాలా మందిలో చూస్తూ ఉంటాం.
అవును.
పోస్ట్ ప్రెగ్నెన్సీలో, కొంతమంది ప్రెగ్నెన్సీలో కూడా ఫేస్ అంతా ఒక కలర్ ఉంటే నెక్ దగ్గర చాలా ఎక్కువగా పిగ్మెంటేషన్, అంటే ఏంటి బ్లాక్ అయిపోయింది ఏంటి అని మనం అనుకుంటూ ఉంటాం.
హ్మ్. అవును. హ్మ్. అవును. పిగ్మెంట్ అయిపోతుంది. హ్మ్.
అట్లనే కొంతమందికి స్పాట్ లాగా వస్తుంది, స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది.
హ్మ్. స్పాట్ స్ప్రెడ్ అయిపోద్ది.
సో పిగ్మెంటేషన్ అనేది కంపల్సరీగా మనం మార్కెట్లో దొరికే క్రీమ్స్ జోలికి వెళ్లకుండానే తగ్గించుకోవచ్చు అంటున్నారు మీరు.
అవును. ఖచ్చితంగా.
ఎట్లా ఎలా?
ఖచ్చితంగా తగ్గించుకోవచ్చండి. మార్కెట్లో క్రీమ్స్ ఉంటాయి. బట్ మళ్ళీ వచ్చేస్తూ ఉంటదన్నమాట. చాలా మందికి అంటే క్రీమ్ అప్లై చేసుకున్నాక తగ్గిపోద్దులే అనుకుంటారు కానీ మళ్ళీ సన్ ఎక్స్పోజ్ అయ్యేసరికి ఆటోమేటిక్గా మళ్ళీ వచ్చేస్తుంది. సో ఎంత ఎఫర్ట్ పెడతారు, ఎన్ని క్రీమ్స్ కొంటారు. సో ఇంట్లో ఉండే హోమ్ రెమెడీస్ హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు కదా, at least weekly twice or thrice.
Yes.
So ఇదేమైనా పెద్ద బడ్జెటా? కాదు, వెరీ సింపుల్. చూడండి ఇప్పుడు చెప్తాను. సో ఎగ్ అనేది అన్ని చోట్ల అవైలబుల్ ఉంటుంది, రీజనబుల్ ప్రైస్ లో ఉంటుంది. ఎగ్ వైట్ తీసుకుంటారు one tablespoon.
Okay, only white.
Okay, white only తీసుకుంటాము. ఇప్పుడు బ్రేక్ చేద్దాం. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ సరిపోతుంది అన్నమాట.
మనం హాఫ్ బ్రేక్ చేస్తే ఎల్లో కూడా మిక్స్ అయిపోతూ ఉంటుంది కాబట్టి జస్ట్ ఇట్లా మనం చేసుకుంటే కనుక ఓన్లీ వైట్.
అవును, చిన్నది బ్రేక్ చేసాను. ఇప్పుడు చూస్తున్నారా, ఎగ్తో మంచి బెనిఫిట్స్ అండి, మంచి ప్రోటీన్ మాట ఇది. ఈ వైట్లో మనకి ప్రోటీన్ ఉంటుంది. సో ఇదిగోండి, ఇనఫ్ మనకి
సూపర్.
సరిపోతుంది.
Egg white one tablespoon తీసుకున్నాం.
Egg white one tablespoon సరిపోతుంది. ఓకే, సో నెక్స్ట్ ఏం చేస్తామంటే మనకి ఆరెంజెస్, ఇది కూడా మనకి చీప్ అండ్ బెస్ట్లో దొరుకుతాయి కదా మనకి.
ఇక్కడ మనకి రెండు ఉన్నాయి, లెమన్ ఉంది, ఆరెంజ్, రెండు కావసరమా?
అవును అవును, ఆరెంజ్ ఉంది, రెండు అవసరమే ఇక్కడ.
ఓ
రెండు మీరు అబ్జర్వ్ చేశారంటే సి విటమిన్. సో ఎస్పెషల్లీ ఇది స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్ కాబట్టి విటమిన్ సి అనేది చాలా ఇంపార్టెంట్ మాట ఇక్కడ. సో ఇప్పుడు ఏం చేస్తామంటే ఆరెంజ్ తీసుకుంటున్నమాట, ఓపెన్ చేస్తున్నాను. సో ఆరెంజ్ తీసుకుని ఒక్కటి సరిపోతుంది అన్నమాట కంప్లీట్.
ఓకే.
ఇది జ్యూస్ తీసుకుంటాం ఒక్కటి. ఓకే, ఇలా చూడండి, జస్ట్ చేత్తో ఇలా మ్యాష్ చేస్తే జ్యూస్ వచ్చేస్తుంది.
ఈ విధంగా. ఓకే, సో చూస్తున్నారు, ఇప్పుడు మనం ఇక్కడ ఆరెంజ్ కూడా వేసేసుకున్నామట. Okay, egg white and orange రెండు మిక్స్ చేసుకున్నాం. నెక్స్ట్ ఏంటి అంటే లెమన్. ఇది కూడా విటమిన్ సి కదా. సో ఇక్కడ పిగ్మెంటేషన్ గురించి మనం చెప్పుకుంటున్నాం కాబట్టి విటమిన్ సి అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే ఇప్పుడు లెమన్ తీసుకున్నాం. ఎవ్రీ టైం నేను లెమన్ తీసుకున్నప్పుడు ఏం చెప్తూ ఉంటాను, ఫ్యూ డ్రాప్స్ ఓన్లీ అని చెప్తాను అంతే.
ఓన్లీ డ్రాప్స్ మాత్రమే. ఎస్, సిట్రిక్ యాసిడ్ కాబట్టి
సిట్రిక్ యాసిడ్ ఇప్పుడు ఆరెంజ్తో కంపేర్ చేస్తే లెమన్లో చాలా ఎక్కువ ఉంటుంది. సో అందుకనే మనకి
ఇది స్పెసిఫిక్గా చాలా మందికి అవసరం. లెమన్ వాడమన్నారు కదా అని చాలా మంది వన్ లెమన్ వాడుతూ ఉంటారు, స్కిన్ అంతా డ్రై అయిపోతూ ఉంటుంది.
వాడిస్తారు, అయిపోతుంది. సో సిట్రిక్ యాసిడ్ కదా, డ్రై అయిపోతుంది అనమాట. సో అందుకనే few drops only, maximum five to seven or five to ten అంతే, అంతకుమించి వేయకూడదు,
Drops just enough.
సరిపోతుంది అవ్వండి. ఓకే, సో ఈ మూడు చక్కగా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే ఎగ్ వైట్ అనేది స్టిక్కీగా ఉంటుంది కదా. ఈ విధంగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకుందాం. మిక్స్ అయిన తర్వాత అంటే ఒక లిక్విడ్ కన్సిస్టెన్సీ రావాలి, stickiness పోయి
Yes, దీంట్లో కూడా ఆరెంజ్ ఫ్లేవరే డామినేట్ చేస్తుంది.
చేస్తుంది. సో లెమన్తో కంపేర్ చేస్తే ఆరెంజ్ అంత ఉండదన్నమాట, అంటే అంత సిట్రిక్ యాసిడ్ ఉండదు. సో లెమన్ అనేది అందుకే మనం ఇక్కడ తగ్గించుకుని వేసుకున్నాం. ఇక్కడనే కాదు ఎక్కడైనా సరే మనకి ఫేస్కి సంబంధించి ఎస్పెషల్లీ యూజ్ చేసినప్పుడు మాత్రం లెమన్ కొంచెం తక్కువగానే యూజ్ చేయాలి. ఇప్పుడు చూస్తున్నారా పలచబడింది కదా. ఇప్పుడు ఏం చేస్తామంటే సపోర్టింగ్ పౌడర్ ఇవ్వాలి మనం. ఎవ్రీ టైం నేను చెప్తూ ఉంటా.
ఎందుకంటే ఇది లిక్విడ్గా ఉంది. మనం పిగ్మెంటేషన్ అనేటప్పటికి కొంతమంది స్పాట్స్కి అప్లై చేస్తారు, అది మా స్టిక్కీగా ఉండదు కాబట్టి మనం ఆప్షనల్గా తీసుకుంటాం.
అవును అవును సపోర్టింగ్ పౌడర్ తీసుకుంటాం. లేదు మనకి సపోర్టింగ్ పౌడర్ లేకపోయినా ప్రాబ్లం లేదు. ఎందుకు అంటే మనకి ఫింగర్ టిప్స్ తో ఈ విధంగా ఈ లిక్విడ్ ని జస్ట్ ఇలా టచ్ చేసి మనకి ఎక్కడైతే పిగ్మెంటేషన్ ఉందో ఆ ప్లేస్ లో అప్లై చేసుకుని మసాజ్ విత్ అప్వర్డ్ డైరెక్షన్.
మసాజ్
ఎప్పుడు డైరెక్షన్ చాలా ఇంపార్టెంట్. అప్వర్డ్ డైరెక్షన్ లో ఈ విధంగా మసాజ్ చేసుకోండి. సో ఆల్వేస్ ఎప్పుడు మనకి చీక్స్ మీదే ఉంటాయని కాదు, కొంతమందికి ఫోర్ హెడ్స్ మీద ఉంటుంది, కొంతమందికి అప్పర్ లిప్స్ మీద ఉంటుంది, ఇంకొంతమందికి అండర్ ఐబ్రోస్ ఉంటుంది, నోస్ మీద ఉంటుంది, చిన్ మీద ఉంటుంది.
అండర్ ఐబ్రోస్ ఉంటుంది.
ఎనీ ప్లేస్ మసాజ్ మాత్రం కంపల్సరీ.
ఎస్,
మసాజ్ చేయడం వల్ల బెనిఫిట్ ఏంటి అంటే మనం అప్లై చేసిన క్రీమ్ అవ్వచ్చు, లోషన్ అవ్వచ్చు, ఏదైనా లోపలికి వెళ్తుంది అనమాట. ప్యాక్ కన్నా అబ్జర్బెన్స్ లోపలికి వెళ్తుంది అనమాట.
అబ్జర్వ్ అవుతుంది.
సో ఈ విధంగా చేసుకుంటే మంచిది. మసాజ్ చేసుకోవడానికి టైం లేని వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఒక సపోర్టింగ్ పౌడర్ తీసుకోవాలన్నమాట.
ఎస్,
ఇక్కడ నేను యూజ్ చేస్తుంది శనగపిండి తీసుకుంటున్నాను సపోర్టింగ్ పౌడర్. సో ఇది కూడా సరిపడినంత తీసుకోవాలన్నమాట.
ఒకవేళ శనగపిండి లేకపోతే ఆప్షనల్గా మనం రైస్ ఫ్లోర్ అయినా తీసుకోవచ్చు, బార్లీ ఫ్లోర్ వేసుకోవచ్చు.
రైస్ ఫ్లోర్ వేసుకోవచ్చు, బార్లీ ఫ్లోర్ వేసుకోవచ్చు, సరిపడినంత మనం యాడ్ చేసుకుంటున్నాం ఇందులో. ఓకే, ఇలా
సో ఇప్పుడు ఇక్కడ మనకి వీడియోలో వెరీ క్లియర్గా చెప్తున్నారు, పిగ్మెంటేషన్ కంట్రోల్ చేయడానికి ఈ త్రీ ఇంగ్రీడియంట్స్, ఎగ్ వైట్ ఒకటి, మనకి లెమన్ ఒకటి, అట్లానే ఆరెంజ్.
ఆరెంజ్ ఒకటి కంపల్సరీ సపోర్టింగ్ పౌడర్.
సో ఇది మనకి సపోర్ట్, ఏదైతే స్కిన్కి టైట్నింగ్ పట్టి ఉంటుంది కాబట్టి సపోర్ట్ పౌడర్గా తీసుకుంటున్నాం.
అవును, సపోర్ట్ అది.
ఇది బార్లీ పౌడర్ ఉన్నా పర్వాలేదు, లేదంటే బియ్యం పిండి ఉన్నా పర్వాలేదు.
పర్వాలేదు పర్వాలేదు. బియ్యం పిండి వేసుకుంటే ఇంకా స్కిన్ టైటనింగ్ కూడా వస్తుంది అన్నమాట అప్పుడు మనకి. అలా అయినా ప్రాబ్లం లేదు.
ఇక్కడ కూడా ఇంకొక డౌట్ ఉంటుంది, పిగ్మెంటేషన్ నాకు జస్ట్ చిన్న డార్క్ స్పాట్ లాగా వచ్చింది మేడం, ఫేస్ అంతటికి ఈ ప్యాక్ నేను ప్రిపేర్ చేసుకుని అప్లై చేసుకో చేసుకోవాలా అని.
అవును అవును అవును, మంచి క్వశ్చన్ వేశారు. ఫేస్ అంతకి వేసుకున్నా ప్రాబ్లం లేదు, ఎందుకంటే స్కిన్ రిలేటెడ్ కాబట్టి ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్ని గ్లో పెంచేవే. మనకి ఈ బ్లాక్ కలర్ స్పాట్ పోయింది అంటే గ్లో పెరిగింది కాబట్టి అది పోయింది.
Yes.
So ఆటోమేటికల్లీ ఫేస్ అంతా గ్లో వస్తుంది అనమాట. ఇప్పుడు చూసారా, ఒక క్రీమీ స్ట్రక్చర్ లా తయారైంది చూసారా, ఈ విధంగా. ఇప్పుడు మనకి ప్యాక్ కూడా ప్రిపేర్ అయిపోయింది. సో అసలు మీకు ఒక డౌట్ రావచ్చు, పిగ్మెంటేషన్ అనేది ఏ విధంగా మనం ఐడెంటిఫై చేస్తాము? ఇప్పుడు మీరు చెప్పారు ప్యాక్ బాగానే ఉంది, అసలు పిగ్మెంటేషన్ ఎలా ఉంటుందని డౌట్ వస్తుంది కదా. బ్రౌన్ కలర్ ప్యాచ్, చిన్న బ్రౌన్ కలర్ మచ్చ మనకి ఫేస్ మీద రావచ్చు, నోస్ మీద రావచ్చు, మనం చెప్పుకున్నాం కదా. చిన్నది వచ్చిన తర్వాత అది డాట్స్ మాదిరిగా ఉంటుంది, చిన్న చిన్న డాట్స్ మాదిరిగా ఉంటుంది అనమాట, ఒక మచ్చలా ఉండదు.
Yes.
ఆ డాట్స్ అనేవి దగ్గరగా వస్తే మీకు ఒక మచ్చ కింద కనిపిస్తుంది, ఒక గ్రూప్ ఆఫ్ స్పాట్స్ మాట అవి చిన్నవి. అది బ్రౌన్ కలర్ ప్యాచ్ ఉంటుంది, అది initial stage, light brown colour stage.
Yes.
అది కాస్త పెరిగింది అంటే డార్క్ కలర్ బ్రౌన్ అవుతూ ఫేస్ అంతా ఆక్యుపై చేస్తుంది అనమాట. సో అంత ఛాన్స్ పిగ్మెంటేషన్ మనం ఇవ్వకుండా మనం home remedies కానీ ఈ విధంగా అప్లై చేస్తే ఖచ్చితంగా ఎలాంటి పిగ్మెంటేషన్ తగ్గాల్సిందే.
ఇది కూడా సెల్ఫీ ఛాలెంజ్. ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు కొంతమందికి లైట్ బ్రౌన్ ఉంటుంది, కొంతమందికి కొంచెం డార్క్నెస్, కొంతమందికి ఎక్కువగా ఉండటం వల్ల ఒక స్కార్ లాగా ఫామ్ అయిపోతుంది కాబట్టి కొంచెం బ్లాక్ గా అనిపిస్తూ ఉంటుంది.
సెల్ఫీ ఛాలెంజ్ ఇది. అవును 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 అవును
సో మనం ముందు ఒక సెల్ఫీ క్లిక్ తీసుకొని తర్వాత ఈ ప్యాక్ అప్లై చేస్తూ రిజల్ట్ ఎప్పటికి ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా టూ త్రీ మంత్స్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఇది కాన్ఫిడెంట్గా చెప్తున్నా అనమాట. సో ఈ విధంగా ప్యాక్ అప్లై చేసుకుని అట్లీస్ట్ వీక్లీ ట్వైస్ అండి. ఎంతసేపు ఉంచాలని డౌట్ వస్తుంది కదా, ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్.
ఓకే.
ఎంతసేపు చెప్పండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనుకోండి. ఈ విధంగా వీక్లీ ట్వైస్ గాని అప్లై చేసుకుంటే ఎలాంటిదైనా తగ్గాల్సిందే. సో మీరు నేను చెప్పినట్టు ఇప్పుడు టూ త్రీ మంత్స్కి ఆల్మోస్ట్ మనం ఛాలెంజ్ కూడా పెట్టుకున్నాం. ఫస్ట్ అసలు ఆ ప్యాక్ అనేది అప్లై చేయకుండా ఒక ఫోటో స్టార్టింగ్ అట, ఆ తర్వాత టూ త్రీ మంత్స్ తర్వాత ఒక ఫోటో తీసుకుంటే రెండింటికి క్లియర్ డిఫరెన్స్ ఉంటుంది ఖచ్చితంగా.
మీరు ఈ ప్యాక్ యూజ్ చేస్తున్న కొద్దీ మీకు ఆ డార్క్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది గ్రాడ్యువల్ గా.
అవును,
అండ్ ఇంకొకటి, సమ్మర్ కదా ఇవన్నీ ఎందుకులే అని అనుకోకుండా దీన్ని ఒకేసారి ప్రిపేర్ చేసుకుని కొంత క్వాంటిటీ ఎలాగో వీక్ లో టూ టైమ్స్ మనం పెట్టుకుంటారు కాబట్టి కాస్త చల్లదనం కూడా యాడ్ అవుతుంది, ఇంకా ఇష్టంగా అప్లై చేసుకోవడానికి కూడా హ్యాపీగా అనిపిస్తుంది.
టూ టైమ్స్ పెట్టాలి కాబట్టి పెట్టుకోవచ్చు. పెట్టుకోవచ్చు. అవును. అవును, అలా కూడా పెట్టుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వచ్చేది సమ్మర్ ఉంది కాబట్టి, వచ్చేదంటే ఎప్పుడు ఇంచుమించుగా కొంచెం ఎండలు ఎక్కువగానే ఉంటున్నాయి కాబట్టి పిగ్మెంటేషన్ ప్యాక్ ఇంతవరకు నేను చెప్పినట్టు టూ త్రీ మంత్స్ అప్లై చేసుకున్నారు, రిజల్ట్ కూడా చాలా బాగుంది. కానీ ఎండలో వెళ్ళారనుకోండి, సరైన ఎండలో టూ టు ఫోర్ అలా వెళ్ళారనుకోండి, ఎండకి ఎక్స్పోజ్ అయితే మాత్రం పిగ్మెంటేషన్ డార్క్ అయిపోతుంది,
మనం ఎంత చేస్తూ ఉన్నా దాని రిజల్ట్ పోతూనే ఉంటుంది.
పోతుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే స్కార్ఫుల్ కంపల్సరీ అప్లై చేసుకోవాలి, sun screen lotions compulsory apply చేసుకున్నట్లయితే మనకి పిగ్మెంటేషన్ కి ప్రొటెక్షన్ ఇచ్చినట్టు అవుతుంది. మనం ఎంతవరకు తగ్గించుకున్నది ప్రొటెక్షన్ అవుతుంది, తగ్గిన దాని మీద ఇంకొంచెం తగ్గుతూ వస్తుంది అన్నమాట అలా అయితే.
అండ్ వాటర్ కూడా మంచిగా తీసుకోండి, చాలా ఇంపార్టెంట్ అది కూడా.
అవును.
సో ఇలాంటి ప్రికాషన్స్ మనం తీసుకుంటూ ఇలాంటివి ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు పిగ్మెంటేషన్, డార్క్ స్పాట్స్ లేకపోతే డ్రై స్కిన్ ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇలాంటి home remedies అప్లై చేస్తుంటే ఆటోమేటికలీ మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది.
అవును అవును అవును.
Thank you so much అండి ఫర్ the beautiful tip. నమస్తే.
నమస్తే మేడం.